సో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎంతో పేరుగాంచిన నాగోబా జాతరకు మరి గత ఏదైతే మహాపూజ నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు దర్బార్ కూడా కొనసాగింది. దీనికి ముఖ్యులు మరి ఇలా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో పాటు మరి స్థానిక ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. అయితే నాగోబా జాతర ప్రతి మరి ఏడాది జరుగుతూ ఉంటుంది. గత సంవత్సరం కంటే ఈసారి కూడా ఎంతో వైభవంగా మరి ఈ యొక్క నాగోబా జాతరకు భక్తులు మరి జిల్లాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ తరలి వచ్చి మరి యొక్క మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. తోటి మాట్లాడడానికి కొంతమంది మహిళలు ఉన్నారు. మరి ఇక్కడ నాగోబా జాతర ఆలయాన్ని సందర్శించుకున్నారు. మరి ఇక్కడ ఎలా ఉంది, మరి ఈ జాతర విశిష్టత ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది?
ఇక్కడే ఇంద్రవెల్లి మాది, ఇంద్రవెల్లి మండల్, ఇక్కడే పాత మన నా పేరు సరస్వతి. నేను కూడా మిశ్రం వాళ్ళ కోడల్ని. నాకు నాకు పెళ్ళయి ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. నాకు వెయిటింగ్ అని ఉంటుంది, అది కూడా అయిపోయింది నాది. ఇక్కడ ప్రతి మాకు పాప అయింది, చాలా రోజుల తర్వాత ఫైవ్ ఇయర్స్ అవుతుంది. దేవుడి దయ వల్ల మాకు పాప కూడా అయింది. మేము ప్రతి ప్రతి సంవత్సరం మేము వస్తాము ఇక్కడికి. మహాపూజ రోజు వచ్చి వస్తాము. ఆ రోజు వచ్చి రాత్రంతా ఉండి పూజ చేసి వెళ్తాము.
సో ఎన్ని రోజుల పాటు ఈ జాతర జరుగుతూ ఉంటుంది? మోసరం వంశస్థులు ఎన్ని రోజుల పాటు ఇక్కడ స్టే చేస్తారు?
నెల రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఇక్కడ అంటే వారం రోజులు ఉంటారు. వారం బండ్లు తీసుకో ఎడ్ల బండ్లు తీసుకొని వస్తారు. ఉంటారు. అమావాస్య రోజు పూజ ఉంటుంది. తర్వాత ఇక్కడే నైవేద్యాలు అవి సమర్పిస్తారు.
సో ముఖ్యంగా ఏదైతే నైవేద్యాలు నాగోబా కేస్లాపూర్లో ఉన్న నాగోబా జాతరకు మరి తండోపతండలుగా భక్తులు మరి నాగోబా దేవుణ్ణి మరి సందర్శించడానికి వస్తున్నారు. మరి మనతోటి మాట్లాడడానికి భక్తులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, ఇక్కడ ఎలా ఉంది?
మేము కొమరంభీం డిస్టిక్ రెబ్బెన మండలం గోలేటి టౌన్షిప్ నుంచి వచ్చామండి. నాగ నాగోబా జాతర చాలా సంవత్సరాల నుంచి చాలా పేరుగాంచిన గొప్ప విశిష్టమైన జాతర. ఇక్కడ మేసం వంశస్థులు దాదాపు నెల రోజుల పాటు గంగాజలము తీసుకొచ్చేసి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇది నెక్స్ట్ ఇక్కడ మాకు చాలా, మేము ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాము. ఇక్కడ మేము ఏవైతే మనసులో కోరుకుంటామో దేవుడిని ఖచ్చితంగా జరుగుతాయనే నమ్మకము. దానివల్ల ఇక లక్షలాది మంది భక్తులు వస్తారు.
మీ విలువైన వస్తువులు, ఆర్నమెంట్స్ కానీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సిందిగా
ఈ దేవుడిని చాలా మంది నమ్మకం కోరుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా వచ్చి దర్శించుకుంటా ఉంటారు.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలయ కమిటీ నుంచి.
మేము రెబ్బెన మండలము గోలేటి టౌన్షిప్ నుంచి వచ్చాము, వంశం నుంచి.
సో ఎన్ని ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఇక్కడ నూట దాదాపు మూడు కిలోమీటర్లు వచ్చామండి. మేము ఇది రావడం రెండోసారి అండి. ఇంతకుముందు వచ్చి మొక్కుకొని మళ్ళీ కూడా రావాలనిపిస్తుంది, వచ్చాము.
సో సంబంధించి ఏడు రకాల నైవేద్యాలు మోసరం వంశస్థులు పెడతారు. ఆ ఏడు రకాలతోటి మరి ఆ దేవి మరి ఆ నాగదేవుడు శాంతిస్తాడా?
అవును, తప్పకుండా శాంతిస్తాడు. ఆ, లోపల ముఖ్యమైన వాళ్ళే లోపల ఉంటారు.
ఏడు.
ఆ, ఏ- ఏడుగురు, ఏడు ఆ, ఏడు వంశం వాళ్ళు అన్నట్టు.
ఎస్,
వాళ్ళు ఏడుగురు ఉంటారు లోపల. ఆ, ఏడు రకాల నైవేద్యాలతోని పాలు, ఇష్టమైన దేవునికి ఇష్టమైనవి అన్ని పెట్టుకొని లోపల దేవునికి ప్రార్థన చేస్తారు అన్నట్టు. అప్పుడు తప్పకుండా దేవుడు వస్తాడు, ఆ, దర్శనం ఇచ్చి వెళ్తారన్నట్టు.
ప్రతి సంవత్సరం మరి వైభవంగా జరుగుతుంది. ఇంకా ఏమైనా ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందంటారు?
సౌకర్యాలు అయితే అవసరమే ఉంది. చాలా మంది టూరిస్టులు ఉంటారు కాబట్టి వాళ్ళకు అవసరాలు అనేటివి ఉంటాయి.
మీ విలువైన వస్తువులు, ఆర్నమెంట్స్ కానీ జాగ్రత్తగా
ఇక్కడ వాష్రూమ్స్ అవి ఇవి ఇలాంటివి చాలా అవసరం ఉంది.
సో మొత్తం మీద హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కాపాడుకోవాల్సిందిగా ఆలయ కమిటీ.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సో మొత్తం మీద ఏదైతే సంబంధించిన ఆదివాసులకు సంబంధించి నాగోబా జాతరకు మరి అందరూ వస్తారు. ఏదైతే ఆ వంశీకులు మాత్రమే మొదట మొదట గంగా జలాన్ని తీసుకొచ్చి మరి ఏదైతే మహాపూజను మరి ఏదైతే అభిషేకం చేసిన అనంతరం మరి మహాపూజ మరి రాత్రి స్టార్ట్ అవుతుంది. మరి మహాపూజ అనంతరం రోజు రోజు కార్యక్రమం నాలుగో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయని మరి ఇక్కడికి వచ్చి సందర్శించిన మహిళలు చెబుతున్నారు. కెమెరా పర్సన్ రమేష్, నాగోబా జాతర నుంచి.